మాట్లాడవలసిన పరిస్థితి నాకు ఏర్పడింది. కారణం ల్యాక్ ఆఫ్ ప్లానింగ్. ఆ రోజు బాగా అలసిపోయాను, చిన్నవాని గుడి వెళ్ళాను, వాకింగ్ చెప్పి వస్తున్నాను. సరిగ్గా ఓ ఎడ్ల బండిని రోడ్డు మీద ఆపాడు. రెండు ఎద్దుల్ని నీళ్లలోకి దింపాడు తాగడానికి. అవి వెళ్ళి తాగుతున్నాయి. నా కారు వచ్చి ఆగింది. అతను ఇలా చూశాడు నా వంక. ఎవరు అనుకుంటే కాసేపు ఆగమనేవాడు. ఎందుకో నా ముఖం చూశాడు. అమ్మా అన్నయ్య కదా అనుకున్నాడు. ఎవరైనా అన్నయ్య అంటారు, వాళ్ళ పిల్లలందరూ పెందానంటారు. చర్చికి వచ్చిన వాళ్ళైనా రానోళ్ళైనా, దారిని వెళ్ళిపోతున్న వాళ్ళు కూడా పెందన వందనాలు అంటారు. వాళ్ళు తెలియదు నాకు. వాళ్ళ నాన్న వాళ్ళు వందనాలు అన్నయ్య అంటారు. ఇంకా చిన్న పిల్లకాయలు ఉంటారు చూడు, వెళ్ళిపోతే తాతయ్య అంటారు. వాళ్ళు ఎవరో కూడా తెలియదు, వాళ్ళ పేరెంట్స్ ఎవరో తెలియదు నాకు. కానీ నేను మాత్రం అందరికీ అన్నని, అందరికీ పెదనాయన్ని, అందరికీ తాతయ్యని. ఆయన చూసుకున్నాడు. చూసుకున్నవాడు గబగబా పరిగెత్తుకొచ్చాడు. వచ్చేసి వాటిని పిలిచాడు అన్నాడు. అప్పటికే ఒకటి పైన ఉంది, అది కిందకి వెళ్ళాల. అది ఒకటి మాత్రం వెళ్ళి నీళ్లు తాగుతుంది. ఈ మొదటిది వచ్చేసి తలబెట్టి లేపేసుకుంది. రెండవది నీళ్లు తాగుతుందండి, ఒక్క గుక్క కూడా నీళ్లు తాగల. అలాంటి సమయంలో అది చూసి అది కూడా వచ్చింది. వస్తేనండి కాడి కిందకుంది. ఇప్పుడు నేల మీద కాడుంది, దానికైతే వీలు. ఇప్పుడు దీనికి వీలు కాదు. అది అటు తిరిగి వచ్చండి, మోకాళ్ళు వేసిందండి. మోకాళ్ళు వేసి తల ఇలా పెట్టిందండి కొమ్ముని. కొమ్ము పెట్టి ఎంత ప్రయాసపడిందో, కారులో కూర్చున్న నాకు ఏడుపు వచ్చేసింది. అప్పుడు ఇలా అనుకున్నాడు, అనారోగ్యం ఉన్నా, నీళ్లు తాగే అవసరం ఉన్నా, యజమాని పిలవగానే వచ్చి కాడి మోస్తున్న ఈ ఎద్దు నాకంటే శ్రేష్టమైంది. నేనెందుకు మరణం వరకు ఈ కాడి మోయకుండా తప్పించుకోవాలి? వైషుడై యజమానికి కొనుక్కున్నాడు, కానీ మనల్ని తన ప్రాణం పెట్టి కొనుక్కున్నాడు ఆయన.